తాజాగా విడుదల చేసిన పదవ తరగతి ఫలితాల్లో నంద్యాల పట్టణంలోని బాలా అకాడమీ స్కూల్ విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించి జయభేరి మ్రోగించారని స్కూల్ కరెస్పాండెంట్ రవీంద్రనాథ్, ప్రిన్సిపల్ మాధవిలత తెలిపారు. ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఆఫియా, ఐదు వందల ఎనభై ఎనిమిది మార్కులు మధునాని, అలాగే ఐదు వందల ఎనభై ఐదు అంతేకాకుండా డెబ్బై నాలుగు మంది విద్యార్థులు పరీక్షలు వ్రాయగా అందులో నలభై ఐదు మంది విద్యార్థులు ఐదు వందలకు పైగా మార్కులను సాధించడం సంతోషంగా ఉందని, అందుకు కృషి చేసిన ఉపాధ్యాయులకు, ప్రోత్సాహం అందించిన తల్లిదండ్రులకు ప్రత్యేక అభినందనలు పాఠశాల యాజమాన్యం తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన అభినందన కార్యక్రమంలో విద్యార్థుల విజయానికి దోహదం చేసిన కరికులం, విద్యా విధానంలో చేపట్టిన నూతన విధానాలు, స్కిల్స్ తదితర అంశాలను ప్రిన్సిపల్ వివరించారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నేడు విడుదల చేసిన ఎస్ఎస్సి ఫలితాలలో సరిలేరు మీకెవరు అంటూ మా బాలా అకాడమీ విద్యార్థులు వంద శాతం ఫలితాలతో అత్యున్నత మార్కులతో నంద్యాల టౌన్ టాప్ సాధించడం జరిగింది. ఇంతటి అత్యున్నత మార్కులు సాధారణ విద్యార్థులు, సాధారణ కుటుంబాలైనటువంటి మా పేరెంట్స్ యొక్క ది వ్యవస్థతో మేము ఈ మార్కులు సాధించడం మాకెంతో గర్వకారణంగా ఉంది. మా విద్యా సంస్థల top five ninety two out of six hundred S Afiya అమ్మాయి సాధించడం జరిగింది. అలాగే ఐదు వందల ఎనభై మార్కుల పైన పదకొండు మంది విద్యార్థులు, ఐదు వందల యాభై మార్కుల పైన నలభై ఐదు మంది విద్యార్థులతో, అంటే డెబ్బై ఐదు మందిలో నలభై ఐదు మంది విద్యార్థులు ఐదు వందలకు పైగా మార్కులు సాధించడం జరిగింది. ఇంతటి గొప్ప విజయానికి కారకులైన మా స్టాఫ్, అలాగే మా పేరెంట్స్ ప్రోత్సాహంతో ఈ మార్కులు సాధించడం జరిగిందని మేము ఎంతో గర్వకారణంగా చెప్పుకుంటున్నాము. అలాగే నంద్యాలలో ప్రతి కళాశాలలో కూడా మా విద్యార్థులే టౌన్ టాప్ గా నిలిచారు. మొన్న విడుదలైన ఇంటర్మీడియట్ ఫలితాలలో ఒక రావుస్ కాలేజ్ అయితేనేమి, న్యూక్లియస్ కాలేజ్ అయితేనేమి, నారాయణ కాలేజ్ అయితేనేమి, అన్ని కళాశాలలో మా పూర్వ విద్యార్థులే టౌన్ టాప్ గా నిలిచారు.
ఎస్ఎస్సి ఫలితాల్లో మా విద్యార్థులు జయభేరి మోగించారు. ముఖ్యంగా ఇన్ ఇంత మంచి ర్యాంక్ ఇచ్చిన భగవంతుడికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. ఈ మార్క్స్ సాధించడానికి ముఖ్యంగా మేము చెప్పాల్సింది ఏంటి అంటే, ప్రతి ఒక్కరూ కూడా ఐదు వందల ఎనభై మార్కులు సాధించడానికి మా ప్రోగ్రాం చాలా దోహదపడింది. నలభై ఐదు మంది, డెబ్బై నాలుగు మందిలో నలభై ఐదు మందికి ఫైవ్ హండ్రెడ్ అబోవ్ రావడానికి కారణం మాకు మా ప్రోగ్రామే. మా మా ప్రోగ్రాంలో కంప్లీట్ గా ఆ ఏంటి అంటే ఒక్కరి పైన ఫోకస్ చేయకుండా ఓన్లీ ఇంటెలిజెన్స్ పైనే ఫోకస్ చేసే విధానంగా మా ప్రోగ్రామ్ ఉండదు. ప్రతి ఒక్క విద్యార్థి ఉన్నత స్థాయికి చేరుకునేలాగా మా రివిజన్ ప్రోగ్రామ్ ఉంటుంది. టీచింగ్ పీరియడ్స్ క్యాల్కులేటెడ్ గా ఉంటాయి. అలాగే టీచర్స్ ప్రత్యేక శ్రద్ధ పెడతారు. ఆ, ముఖ్యంగా మ్యాథ్స్ లో చెప్పుకోవాలి అంటే బోర్డు టెస్ట్ అంటే ప్రతి ఒక్క స్టూడెంట్ బోర్డు దగ్గరకు వచ్చి టెస్ట్ పాస్ అవ్వాల్సి ఉంటుంది. అలాగే ఇంగ్లీష్ లో అతి ముఖ్యమైన గ్రామర్ ని పదే పదే వర్క్ షీట్ల ద్వారా, తర్వాత స్కోరింగ్ బుక్స్ ద్వారా వారి వారికి ఎక్కువ టైం కేటాయించి ఇంగ్లీష్లో అధిక మార్కులు సంపాదించడం జరుగుతోంది. అలాగే తెలుగు, హిందీ అండ్ ఇంగ్లీష్కి ఈక్వల్ ప్రయారిటీ ఉంటుంది. ముఖ్యంగా మనం గమనించేటట్టయితే సైన్సెస్కి, మ్యాథ్స్కి మాత్రమే ప్రాధాన్యత ప్రాధాన్యత ఉంటుంది. కానీ మేము మన మా పాఠశాలలో అన్ని సబ్జెక్ట్స్కి సరైన ప్రాధాన్యత వారికి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క విద్యార్థి మా స్కూల్లో యూనిక్, స్పెషల్గా చూస్తాము. ఎందుకంటే పేరెంట్స్ అందరూ కూడా మధ్యతరగతి నుంచి వచ్చిన వాళ్ళు అయి ఉంటారు. వాళ్ళ భవిష్యత్తుని బంగారు భవిష్యత్తు నిర్మించాలని తల్లిదండ్రుల ఆశయం ఉంటుంది. ఆ ఆశయానికి తగ్గట్టుగానే మా ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతోంది. తెలుగులో hundred out of hundred eight members కి వచ్చాయి. ఇంగ్లీష్ నైన్టీ నైన్ ఒకరికి వచ్చాయి. మ్యాథ్స్ లో హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ ముగ్గురికి వచ్చాయి. సైన్స్ లో హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ సాధించడం జరిగింది. సోషల్లో హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ నలుగురు నలుగురికి తెప్పించడం జరిగింది. హిందీలో నైన్టీ నైన్ నలుగురికి తెప్పించడం జరిగింది. సో ఇంత శ్రద్ధ పెట్టడం ద్వారా ప్రతి ఒక్క విద్యార్థి తమ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ని సక్సెస్ఫుల్ గా ఆ, అత్యధిక మార్కు మార్కులతో వాళ్ళు నిర్వహించడం జరిగింది. ఇందుకు కృషి చేసిన మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, ముఖ్యంగా వారు ఏ టైం అయినా కూడా పిల్లలకి చదువు చెప్పడానికి సిద్ధంగా ఉంటారు. సో ఆ అంకిత భావమే ఈ రోజు మాకు ఇంత మందికి మంచి మార్క్స్ వచ్చేలాగా ఆ జ- ఆ, చేయడం జరిగింది.
మా బాలా అకాడమీ పాఠశాలలో చదువుతున్న నేను ఆరు వందలకు ఐదు వందల తొంభై రెండు మార్కులు సాధించాను. ఇందుకు నేను మా పాఠశాల యాజమాన్యానికి, మా కరెస్పాండెంట్ సార్కి, మా ప్రిన్సిపల్ మేడంకి, మా ఉపాధ్యాయులందరికీ, మా తల్లిదండ్రులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెల్- తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు బి మధునాని. నేను చిన్నప్పటి నుంచి ఆరవ తరగతి నుంచి ఈ పాఠశాలలో చదువుతున్నాను. నేను ఇంత గొప్ప స్థాయికి రావ రావడానికి ముఖ్యమైన కారకులు నా ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, ప్రిన్సిపల్ మేడం మాధవిలత గారు.
ఫోరవ తరగతి నుంచి చదువుతున్నాను. ఈ పాఠశాలలో నేను నా టెన్త్ పబ్లిక్ ఎగ్జామ్లలో ఆరు వందలకి ఐదు వందల ఎనభై ఐదు మార్కులు సాధించడానికి నాకు సహాయపడిన వారు ప్రిన్సిపల్ మేడం, కరెస్పాండెంట్ సార్ మరియు ఈ ఉపాధ్యాయులందరికీ నా ధన్యవాదాలు తెలియ తెలియజేస్తున్నాను.